శత్రువులందరూ ఓడిపోయారు. ఒక రాజకీయ నాయకుడికి వర్తిస్తుంది ఈ మాట. ఒక ఎమ్మెల్యే గారు ఉంటాడు, ఎప్పుడూ నియోజకవర్గంలో ఆయనే గెలుస్తూ ఉంటాడు. ఐదు సార్లు, ఆరు సార్లు, ఏడు సార్లు ఆయనే ఎమ్మెల్యే అనుకుంటాడు ఆయన. అంతా ఇంకా ఆయనకి నియోజకవర్గంలో ఎదురు లేదు అని నిర్ధారణ అవుతుంది ఖచ్చితంగా. విద్రావితే శత్రుజనే సమస్త అంటే శత్రుపీడ విరగడయింది, మనకి శత్రువులు ఎవరూ లేరు, సుఖంగా ఉన్నాం. ఇంకో మాట వస్తుంది, విద్రావితే శత్రుజనే సమస్తే, మన శత్రువులందరూ పరిగె పారిపోయారు అంటే యుద్ధంలో ఓడిపోయారు, ఎన్నికల్లో ఓడిపోయారు, ఆర్థికంగా ఓడిపోయారు, అన్ని విధాలా మనం శత్రువులు జయించాం, సంతోషంగా ఉండొచ్చు కదా, ఉంటాడు, పర్వాలేదు. సమాగతాయాం అభితశ్చ లక్ష్మ్యాం, అప్పుడు లక్ష్మీదేవి అంటే సంపద వచ్చిందిట. సమాగతాయాం అభితశ్చ లక్ష్మ్యాం, మనకి రావాల్సిన సంపదలన్నీ వచ్చాయి. శత్రువులను జయిస్తే మన సంపదలు వస్తాయంటారు కదా, సంపదలు కూడా వచ్చాయి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ వచ్చాయి, ఉద్యోగం చేశాం, ప్రమోషన్లో అన్నింటిలో ఉద్యోగాల్లో గొడవలు అయ్యాయి, అన్నీ తట్టుకున్నాం, రిటైర్ అయ్యాం, రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా కొన్ని లక్షలు, యాభై లక్షలు అరవై లక్షలు వచ్చేసింది, అంతా సుఖంగా ఉంది, బాగానే ఉంది. అంతే అప్పుడు అనుకున్నట్ట మనిషి ఏమని, సేవ్యంత ఏతాని సుఖాని యావతు, ఇక సుఖపడ్డమే పని ఇంకేమీ లేదు అని భార్యను కూర్చోబెట్టి, ఏమయ్యా కష్టపడినంతకాలం కష్టపడ్డామయ్యా, ఇక సుఖంగా అరవై ఏళ్ళు దాటే రిటైర్ అయ్యాం కాబట్టి మనకి శత్రుపీడ వదిలిపోయింది కాబట్టి మనకి డబ్బులు బాగా ఉన్నాయి కాబట్టి ఇక మొత్తం తీర్థయాత్రలన్నీ చేద్దామయ్యా, ద్వాదశ జ్యోతిర్లింగాలని ఎప్పటి నుంచో అడుగుతున్నావు, నీకు చూపించలేకపోయాను, అలా అష్టాదశ శక్తిపీఠాలు కూడా ఉన్నావు చూపించలేకపోయాను, చారుధామ్ అన్నావు, పులుసుధామ్ అన్నావు, చూపించలేకపోయాను, ఇవన్నీ అని భార్యకి ప్రమాణం చేసేట. ఇక నుంచి సదరన్ ట్రావెల్స్ వాళ్ళని పట్టుకుని యాత్రలే యాత్రలు, యాత్రలే యాత్రలు అన్నట. ఆ రాత్రి వైకుంఠ యాత్రకు వెళ్ళిపోయాట. అది యోగ వాసిష్టం. మన కలలు అలా ఉంటాయి. అప్పుడు ఇల్లాలు ఏమనుకుంటుంది, యాత్రడి ఈయన లేకుండా పోయాడు ఇక్కడ, నీ చేతి మాత్ర వైకుంఠ యాత్ర అని ఇవన్నీ చెప్పాడు. ఆయన రిటైర్ అయిన వెంటనే బెనిఫిట్స్ వస్తాయి కదా, ఓ నెలల్లో వచ్చేస్తాయి కదా. రాగానే భార్యను కూర్చోబెట్టి, పూర్ణ పూర్ణ ఏమో అనుకోకు, నీకు ఇన్నాళ్ళ బట్టి యాత్రలో యాత్రలో అంటే గుండెలో నుండును దేవుడు అని గరికపాటి వారి మాటలన్నీ చెప్పి నేను పాడు చేశాను. నేను నేను మా ఆవిడకి ఇదే చెబుతూ ఉంటాను. ఆవిడ ఎప్పుడు యాత్ర అంటే దేవుడు గుండెల్లో ఉంటే మీకు ఉంటాడు, నాకు ఉండడు అంటుంది ఆవిడ. ఆవిడ నాకంటే తెలివైంది. నేను గుండెల్లో ఉంటాడు, మీకు ఉంటాడు, నాకు ఉండడు, కుదరదంటే. మరి జ్ఞానావస్థలో తేడాలు ఉంటాయి కదా, అందుకని ఇలా తప్పించుకుందుకు ఈ మాటలు చెప్ప చెబుతాడు పాపం. అన్నీ అయిపోయి ఇంకా మనం సుఖపడ్డమే. రేపటి నుంచి సదరన్ ట్రావెల్స్లో టికెట్లు బుక్ చేద్దాం ఇద్దరికి కూడాను, ఓ మొత్తం ద్వాదశ జ్యోతిర్లింగాలు చుట్టేద్దాం, ఓ పదిహేను రోజులు, ఇంటికి వచ్చి నాలుగు రోజులు రెస్ట్ తీసుకుందాం, మీ పుట్టింటికి కూడా వెళ్ళొద్దాం. ఆవిడ పాపం మురిసిపోయింది, మా పుట్టింటికి కూడానా నిజమే అనుకుంటాం, వెళ్ళొద్దాం, మీ అమ్మాయి మా తమ్ముడు మరదలు ఉన్నారు కదా, సరదాగా వాళ్ళకి ఈ విశేషాలని చెప్పి కాశీ ప్రసాదం కూడా ఇద్దాం, తర్వాత మళ్ళీ అష్టాదశ శక్తి పీఠాలు చూసేద్దాం, అన్నీ అయిపోతే వస్తూ వస్తూ తిరుపతి కనకదుర్గ అన్నీ చూసుకుని గొడవరు వచ్చేద్దాం అని మొత్తం ప్లాన్ వేసుకున్నాడు. ఆ రాత్రి పడుకున్నాడు, పొద్దున్న లేవలేదు. నమశివాయ. ఇది జీవితం, ఇది జీవితం.
ఇంత మొత్తుకున్న వశిష్ఠుడు ఎందుకు చెబుతున్నా అంటే, ఎందుకు నువ్వు నువ్వు ప్లాన్ వేసిన ప్రకారం నడుస్తుందా ఇది? నువ్వు ఆ తీర్థయాత్రలు చేయాలనుకుంటే యవ్వనంలో ఉండగా చేయాలండి. అరవై ఏళ్ళ దాటిన తర్వాత చేస్తారేంటి? ప్రశ్నోత్తర రత్నమాలికలో శంకరాచార్య స్వామి చెబుతారు, మనిషికి జీవితంలో గొప్ప దుఃఖం ఏమిటంటే యోవార్ధకే యాత్ర, ముసలితనంలో యాత్రలు చేయడమే గొప్ప దుఃఖం అంటాడు. నువ్వు నడవలేవు, నీకు వీల్ చైర్ ఒకటి కావాలి. ఎక్కడ నీకు వీల్ చైర్ ఎందుకు? వీలున్న చైర్లో ఇంట్లో కూర్చోరాదా? నీకు మళ్ళీ వీల్ చైర్ ఒకటి ఇక్కడ. వీల్ చైర్ వేసుకుని ఎక్కడికి వెళతాడో? చారుధామ వెడతానంటాడు. అక్కడ రోడ్లు బాగాలే, విపరీతమైన మంచు, వీడిని ఎవడు తీసుకెడతాడు అక్కడికి? నాకు అదో పెద్ద కోరిక, ఇది ఇదే కోరిక. ఇక్కడ నీకు శివుణ్ణి చూడాలనుంది, శివుడికి నిన్ను చూడాలని లేదు, ఆయనకి నిన్ను చూడాలనుంది, శ్మశానంలో చూడాలనుంది, చారుధామలో కాదు. వచ్చే వెళ్ళిపో, గొడవ లేదు. మనం ఈ పిచ్చి కోరికలు పెట్టుకుని దీన్ని వాయిదాలు వేసి వేసి, అందుకే మొహమాటం లేకుండా చెప్తున్నా, యాత్రలు చేయాల్సింది ఇరవై నుంచి యాభై, ఎక్కువలో ఎక్కువ అరవై అయిపోవాలి.